హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్పెషల్ చేపను పరిచయం చేస్తున్నాము. ఈ చేపల్ని నాపు గొరక లేదా కచిలి గొరక అంటారు. ఇవి సముద్రంలో చాలా అరుదుగా దొరుకుతాయి. టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. వీటిలో మెయిల్ ఫీమేల్ ఉంటాయి. మెయిల్ చేప కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఫీమేల్ కొంచెం తక్కువ కాస్ట్.
ఈ
చేపలోని బ్లాడర్ని మెడిసిన్స్లో యూస్ చేస్తారు, అందువల్ల ఈ చేపకి మంచి కాస్ట్ ఉంటుంది. ఇవి ఒక్కొక్క చేప ఐదు నుంచి ఆరు కేజీలు, ఏడు కేజీలు అట్లా ఉన్నాయి. ఈ చేపల్ని వేట నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత వీటి పొట్టల్ని కట్ చేసి మేలా ఫీమేలా చెక్ చేసిన తర్వాత మాత్రమే వీటిని ఆక్షన్లో పెడతారు.
నీర్జన
నీర్జన నీర్జన పోద్ది నా చేప
పోద్దులా ఉంది, పోద్దులా ఉంది చూడు, పోద్దులా ఉంది చూడు.
పొట్ట
ఈ చివరిది మొదలు చూడండి.
చేతాం పోద్ది ఇది.
పోద్దే. నాలుగు చేపలు పోతే,
తమ్ముడు తమ్ముడు నీ గుడ్డులు రెండు మురిగిపోయినాయిరా.
నాలుగు పోతే, నాలుగు పోతేలారా,
వందకి వందకి పదివేలు ఇస్తాయి.
నాలుగు పోతే
ఇది పోద్ది అంటే పని అవుతారండి. వంద పదివేలు రెండు ఇస్తే
నువ్వు అంటే వంద ఇస్తే పదివేలు ఇస్తావా? వంద పోతే పోయింది, పది అయితే పోయింది.
రమ్మను. అదేం జనమే కానొస్తుంటే ఇదేం జనభై
జనాలే జనాలది ఎనభై.
పాయింట్
జనబాయ్ అది.
ఇదన్నీ డౌట్గా వచ్చింది చెప్పా. అది
ఇది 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 కరెక్ట్, అది పోతేలే. వాడిపోయాను గెలిచాడు ఒక చేపలో. మురిగిపోయిందన్నా ఒకటి గెలిచాడు,
రే తీగలే రే మేత లేదరే సురేష్ మేత లేదరా
అది పోతే.
అదే నీ కారు పోద్ది. దాని చూడ అసలు వెళ్తారా?
తీగలు ఉంటుంది
ఒరే అది చూసావు కంటే మళ్ళీ ఇంకోటి చూస్తాం ఎందుకురా? మరి ఏడు వందలు పడు.
సీరియస్గా నిజం చెప్తున్నా నేను, నిజంగా ఆ ఐడియాతోనే చెప్పింది నేను.
మొత్తం కలిపని
ఏడు పది
రైలు
ట్రైన్లో పెట్టి ట్రైన్లో పెట్టి
రైలోనే
రైలు పెట్టాను.
ఏడు యాభై
ఎనిమిది పది
యాభై యాభై యాభై.
అరవై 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 ఎనభై నీరుకన్నది.
ఆక్షన్లో ఇవి కేజీ ఏడు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు వీటి ధర పలికింది. బోటు వేటలో ఈ చేపలు పడితే మత్స్యకారులకి మంచి డబ్బులు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. వీడియో మీద మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. అట్లాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.